అందరి వల్లే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వేదికలో ఉన్నటువంటి పెద్దలందరూ, అలాగే కిందనున్న వాళ్ళు కూడా తక్కువేం కాదు, అంతకన్నా ఎక్కువే చేశారు. ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. అన్ని పండగల కన్నా మన తెలుగుదేశం పార్టీ మరి ఏ రోజు పెట్టారో గాని నిజంగా అన్న తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ, కార్యకర్తలకు ఒక ఊపిరి పోసినటువంటి పార్టీ. కాబట్టి ఈరోజు ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, రాష్ట్రంలో మహానాడు మనకు పండగ. కాబట్టి ఈరోజు మన కురుపాం నియోజకవర్గం సంబంధించి గుమ్మలక్ష్మీపురం మండలంలో మహానాడు సందర్భంగా మరి ఈ రోజు మీకందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనమందరం ఇంత చక్కగా స్వేచ్ఛగా ఉండడానికి కారణం మన అన్న ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఇలాంటి పండగలు ఇంకా చక్కగా ఘనంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ సమావేశంలో భాగంగా గుమ్మలక్ష్మీపురం మండల పార్టీ అధ్యక్షులు పాడి సుదర్శన్ రావు గారు కొన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.